శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ బీమాతో కుటుంబాలకు ఎంతో మేలు జరుగుతుందని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని ఆరేపల్లి గ్రామానికి చెందిన లోమిత నిర్మల గత సంవత్సరం Shriram life insurance company branch ద్వారా ఇరవై ఒక వేల ఎనిమిది వందల మూడు ప్రీమియం పాలసీ కట్టగా అనారోగ్యంతో లోమిత నిర్మల ఇటీవల మరణించగా Shriram life insurance Karimnagar branch ద్వారా మంజూరైన మూడు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల రూపాయల చెక్కును మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ ఏజీఎం రాకేష్ చేతుల మీదుగా నామిని రుకుమయ్యకు అందజేశారు. అనంతరం అతిథులను శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ ఆధ్వర్యంలో శాల్వాలతో సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ జీవిత బీమా తీసుకోవాలని వారు సూచించారు. జీవిత బీమా అవసరంపై గ్రామాల్లో ఎక్కువగా అవగాహన కల్పించాలని వారు తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు Gajanavena Sadaiah, A G M Rakesh, Shriram life insurance development officer Ojja Srinivas, sales officer Mekala Janardhan Reddy, division manager Gurram Shiva, branch manager Pittela Shivakumar, మాజీ సర్పంచులు దేవేందర్రావు, మాదాసి సతీష్, ఆరెల్లి రమేష్, డిఓలు, ఎస్ఓలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చెక్కును అందజేయాలి మా సంస్థ ద్వారా అనే ఉద్దేశంతో భారతదేశ వ్యాప్తంగా కూడా రెండు వేల నలభై ఏడు వరకు మ్యాండేటరీగా కంపల్సరీ చేయాలనేటువంటి పరిస్థితి వస్తుంది. వచ్చినప్పుడు మనం చేయక తప్పదనే ఉద్దేశంతో ఇప్పటి నుంచి అప్పటిదాకా అనుకునేదానికన్నా ఏదైతే రకరకాలైనటువంటి హెల్త్ ఇన్సూరెన్స్లు వచ్చినాయి, హెల్త్ పాలసీలు వచ్చినాయి, జీవిత బీమాలు వచ్చినాయి, ఏ కానీ ఇన్సూరెన్స్ కార్డుకి వచ్చే వరకు ఇది ఎవ్వని కొరకో ఏదో రకంగా కమిషన్ ఏజెంటు అయిన లాభం కొరకు మనకు చెప్తారనే ఉద్దేశంతో చాలా వరకు జనాలు మూఢనమ్మకాలు. అయితే నేను అసలు మనం చూస్తూ ఉన్నాం, కొంతమంది ఇళ్ళకి పోయినప్పుడు విధి లేని పరిస్థితులల్లో చేస్తారు, సంవత్సరంగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కడతలేరు. ఆ ఏజెంట్ ఎవరైతే ఆ ఇన్సూరెన్స్ పాలసీ చేసిండ్రో కంపల్సరీ ఆ వ్యక్తికి ఫోన్ ద్వారా కానీ లేకుంటే ఇంటికి వెళ్ళి మీరు కట్టుకుంటే రేపు మీకు ఇబ్బంది పోతుంది. ఇది ఆరోగ్యరీత్యా కూడా హెల్త్ పాలసీ అనేది ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ వస్తూ ఉంది. తర్వాత ఆరోగ్యశ్రీ వస్తే పది లక్షల వరకు ఇది చేస్తూ ఉంది.
అంటే యాక్చువల్ అది చాలా పెద్ద నిర్ణయము. ఈ సంవత్సరం మన కేంద్ర ప్రభుత్వానికి ఓన్లీ మన భారతదేశం మొత్తంలో కట్టే పాలసీలపైన ఇరవై వేల కోట్ల ఆదాయం వస్తుంది జిఎస్టీ రూపంలో. ప్రభుత్వం ఏం చేసింది, ఇరవై వేల కోట్లు రాకపోయినా పర్లేదు కానీ దీన్ని జీరో వేస్తామని చెప్పి జీరో వేసింది. ఆ ఇన్కమ్ ఎక్కడి నుంచైనా తీసుకొస్తుంది ప్రభుత్వం. కానీ ఏంటంటే ప్రతి ఒక్కరికి బీమా ఉండాలని, ప్రతి వ్యక్తికి బీమా రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి రెండు వేల నలభై ఏడు సంవత్సరానికల్లా భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి లైఫ్ ఇన్సూరెన్స్ మ్యాండేటరీ.
అని ప్రకటించింది. ఇరవై ఐదు సంవత్సరాల ముందే ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. కానీ అప్పటికి ఇంకో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మొత్తం ఎడ్యుకేటెడ్ పీపులే ఉంటారు. ఇదంతా ఇంప్లిమెంటేషన్స్ జరగబోతున్నాయి. మీరు చూడండి సార్, ఇవాళ మనము నిర్మల గారి కుటుంబానికి ఇస్తున్న మనం ఒక మూడు లక్షల డెబ్బై ఆరు వేలు కంపెనీ తరపున అందింది. పోవడం వల్ల కొంతమంది పాలసీలు చేస్తే ఎందుకులే అనే భావన ఉంది. ఇప్పుడు మా సేల్స్ ఆఫీసర్స్, డెవలప్మెంట్ ఆఫీసర్స్, మా ఎంప్లాయీస్ చాలా కష్టపడి గ్రామాల్లో తిరుగుతుంటే ఇప్పటికి కూడా దాటవేసే ధోరణి ఎక్కువనే ఉంది.